Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE సిలబస్ తెలుగు పద్య భాగంలో అతిథి సేవనము అనే పాఠంలోని ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ఈ పాఠమును రచించిన కవి శ్రీకృష్ణదేవరాయలు. ఈయన పదహారో శతాబ్దం వాడు. ఈయన బిరుదు ఆంధ్రభోజుడు. ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. విల్లిపుత్తూరు గ్రామస్తులు ఏ విధంగా ఎల్లప్పుడూ అతిథులను గౌరవిస్తారు? విల్లిపుత్తూరు అనే గ్రామంలో విష్ణుచిత్తుడు తీర్థయాత్ర చేసే విష్ణు భక్తులకు ఎదురేగి సాష్టాంగ నమస్కారం చేసి కాళ్ళు కడుగుకొనుటకు నీరు ఇచ్చి కొబ్బరి ఆకులతో చేసిన చాపలను వేసి లేత ఒక్క చెట్ల నారతో కుట్టిన దొన్నెయ్య వెడల్పైన అరటి ఆకులు వేసి మంచి వరి అన్నం పప్పులో నెయ్యి కాలువ కట్టినట్లు వేసి అనేక కూరలు పాలు పెరుగు వడ్డించి భోజనం తిన్న తరువాత కాళ్లను ఒత్తి శ్రమ తీర్చి తాంబూలం ఇచ్చి కుశల ప్రశ్నలు వేస్తారు. తృప్తి చెందిన అతిథులు ఇక వెళతాము అనగా కొంచెం దూరం వారితో వెళ్ళి తన స్తోమతకు తగ్గినట్లు సత్కారం చేసి వారు వెళ్ళిపోతున్నారనే బాధతో తిరిగి వస్తారు. ఈ విధంగా విల్లిపుత్తూరు గ్రామస్తులు అతిథులను గౌరవిస్తారు. విష్ణుచిత్తుడి గుణగణములను వివరింపుము. విల్లిపుత్తూరు పట్టణంలో ద్వయమంత్రమనే ఇంటిలో అనగా వైష్ణవులకు ముఖ్యమైన మంత్రము. పద్మము వంటి ముఖము కలవాడు, సుఖదుఖాలు శీతల ఉష్ణాలు అనే ద్వంద్వాలు లేనివాడు, ఎల్లప్పుడూ యోగం అనే సంఖ్యలతో బంధింపబడి శ్రీ విష్ణు సంకీర్తనము చేయువాడు, గొప్పవైన వేదాల సమూహం చివరి అయిన ఉపనిషత్తులను చదవకపోయినా వేద వేదాంతాల కలయిక వలన కలిగిన జీవేశ్వర సంబంధమైన మంచి జ్ఞానము కలవాడు విష్ణు భక్తుడు. శ్రీకృష్ణదేవరాయల ఘనతను వ్రాయుము. తెలుగు జాతి చరిత్రలో శ్రీకృష్ణదేవరాయల పాలన స్వర్ణయుగము. శ్రీకృష్ణదేవరాయలు అటు సమరాంగంలోనూ ఇటు సాహితీ రంగంలోనూ అందవేసిన చేయి. అందుకే అతనిని సాహితీ సమరాంగణ సార్వభౌముడు అని కీర్తిస్తారు.
తరువాత ప్రశ్న, విష్ణు చిత్తుడు ఏ విధంగా ఎటువంటి ఆహారాన్ని భక్తులకు అందిస్తారు? ఆకాశంలో మబ్బులు ముసిరి జడివాన పడే సమయంలో విష్ణు చిత్తుడు తన భార్య కంటిలో పొగచూలి ఇబ్బంది పడకుండా ఎండిన కొబ్బరి చిప్పలు వేసి వండడానికి కొయ్యగరిటెలు ఉంచి శ్రేష్టమైన వరి అన్నము, పొట్టు తీసిన పప్పు, నాలుగైదు తిరగమూత వేసిన కూరలు, వడియాలు, ఎండిన కంద ముక్కలు, పెరుగు నేతిధారలతో వడ్డిస్తారు. విష్ణు చిత్తుడు ఏ ఏ దేశాల నుంచి వచ్చే విష్ణు భక్తులకు ఆతిథ్యం ఇస్తారు? విష్ణు చిత్తుడు గొప్ప యోగి. న్యాయంగా సంపాదించే ధనముతో హిమాలయముల నుండి మలయ పర్వతం వరకు గల మధ్యప్రదేశం నుండి వచ్చు వైష్ణవ భక్తుల బృందానికి ఆహారం సమర్పిస్తాడు. విష్ణు చిత్తుడు వేసవి కాలంలో వైష్ణవ భక్తులకు ఏ విధంగా ఎటువంటి ఆహారాన్ని అందిస్తారు? అతిథులుగా వచ్చే వైష్ణవ భక్తులకు ఎండాకాలంలో ముందుగా మంచి గంధము పూసి తెల్లని కొంచెము వేడిగా ఉన్న ఆహారము, తీయటి చారులు, మజ్జిగ పులుసులు, పలుచనైన జావలు, చెరుకు రసం, లేత టెంకాయ నీళ్లు, తీపి పదార్థాలు, పండ్లు, మంచి వాసనతో కూడిన చల్లటి నీరు, ఊరవేసిన మామిడి పిందెలు, మూడుసార్లు నీరు కలిపిన మజ్జిగను తృప్తి తీరేటట్లుగా ఆహారంగా పెడతారు. చలికాలంలో ఏ విధంగా ఎటువంటి ఆహారాన్ని వడ్డిస్తారు? చలికాలంలో కమ్మని పునుగు సువాసనతో ఉన్న వేడి అన్నము, మిరియాల పొడులు, మట్టి పాత్రలో ఇంకా చియ్యుమంటున్న వేడివేడి కూరలు, జలుబు తగ్గించు చక్కటి ఆవకాయ, రుచికరమైన పచ్చళ్ళు, పరమాన్నము, ఊరగాయ పచ్చళ్ళు, చేతికి తగలగానే వేడిగా చురుక్కుమనే నెయ్యి, బాగా మరగ కాచిన పాలతో తృప్తిగా ఆహారాన్ని విష్ణు భక్తులకు పెడతారు. విష్ణు చిత్తుని ఇంటికి విష్ణు భక్తులు ఏ విధంగా వస్తారు? విష్ణు చిత్తుని ఇంటికి శనివారం రోజున ఎంతోమంది భక్తులు వస్తారు. అరటి దుప్పలలో ఉంచిన విప్ప నిండిన బాణలలో ఉన్న నూనెను తీసుకుని ఉతికి ఆరవేసి తాడు కట్టిన ముడి వస్త్రాన్ని తీసుకుని నదికి వెళ్ళి స్నానం చేసి వస్తారు.
పరమ భాగవతోత్తముడైన విష్ణుచిత్తుని గృహం ఏ విధంగా ఉంటుంది? పరమ భాగవతోత్తముడైన విష్ణుచిత్తుని ఇంటిలో అర్ధరాత్రప్పుడు కూడా పవిత్రమైన విష్ణుని కథలు, ఆళ్వారుల దివ్య ప్రబంధాల చదువు శబ్దములు, అతిథులతో అయ్యా కూరలు ఎక్కువ లేవు, వేడి లేదు, పిండి వంటలు లేవు, ఆహారం కూడా ఎక్కువ లేదు, కానీ దయతో తినండి అనే మాటలు వినిపిస్తుంటాయి. అష్టదిగ్గజాలు అనగా ఎవరు? వారు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? జవాబు: అష్టదిగ్గజాలు అనగా ఎనిమిది మంది కవులు. వీరు ఎవరంటే అల్లసాని పెద్దన, నంది తిమ్మన, భట్టుమూర్తి అంటే రామరాజభూషణుడు, పింగళి సూరన, తెనాలి రామకృష్ణుడు, అయ్యలరాజు రామభద్రుడు, మాదయ్య గారి మల్లన, దూర్జటి. వీరంతా శ్రీకృష్ణదేవరాయల కొలువులో ఉండేవారు. వీరంతా కలిసి జరుపుకునే సాహిత్య గోష్ఠిని భువన విజయం అని అంటారు. చివరి ప్రశ్న, ఏ విధంగా విష్ణుచిత్తుడు సంతోషపడేవాడు? విష్ణు భక్తుడైన విష్ణుచిత్తుడు భక్తులకు కడు నేర్పుతో వివిధ రకములుగా వివిధ వంటకాలతో తీర్థయాత్రలు చేసి వచ్చిన విష్ణు భక్తులకు ఇతర ఆలోచనలు లేకుండా ఎవరు ఏ పదార్థాన్ని వస్తువును అడిగినా కాదనకుండా లేదనకుండా అవి వారికిచ్చి సపర్యలు చేస్తూ సంతోషపడేవాడు. రేపటి వీడియోలో తరువాత పాఠంలోని ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.